నాకు ఓపెన్ డిగ్రీ, నేను ఇంటర్మీడియట్ తర్వాత మళ్ళీ రెగ్యులర్ డిగ్రీ చేసే అవకాశం లేకుండే. మ్యాథమెటిక్స్ తీసుకున్నా కూడా మళ్ళీ నేను ఫ్యూచర్లో గ్రూప్ 2 అని గ్రూప్ 1 రాసే ఉద్దేశంతో ఏం చేశాను, డిగ్రీలో నేను మళ్ళీ నా ఆప్షన్స్ మార్చుకొని మళ్ళీ నేను హిస్టరీ పాలిటీకి వెళ్ళాను. So mathematics, history, political science, దాని ద్వారా ఓపెన్ ద్వారా నేను డిగ్రీ పూర్తి చేశాను అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా.
సార్ మరి స్పెషల్గా మీరు ఈ మ్యాథమెటిక్స్, హిస్టరీ, పొలిటికల్ సైన్స్ తీసుకోవడానికి కారణం ఏంటి?
ఒకటే కారణం, నాకున్న ఫస్ట్ పరిస్థితుల్లో నేను అక్కడ ఆ ఉద్యోగంలో ఆగిపోదలుచుకోలేదు. జీవితంలో ఇంకా ముందుకెళ్ళాలన్న కసి నాకు ఉండేది. అక్కడ ఉద్యోగంతో నాకు ఒక బలం వచ్చింది, ఒక నమ్మకం వచ్చింది. నా మీద నాకు వచ్చిన నమ్మకంతో నేను ఇంకా ముందుకెళ్ళాలి. అప్పుడు నేను గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళ సక్సెస్ స్టోరీ చదివాను. ఆర్సీ రెడ్డి మ్యాగజైన్ చదివినప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళ మ్యాగజైన్ వాళ్ళ స్టోరీ చదివినప్పుడు నాకు కూడా ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 నేను ఎందుకు సాధించలేను, నేను ఖచ్చితంగా చేయగలను ఒక నమ్మకం నాకు అప్పుడు వచ్చింది. డిఎస్సీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్, జిల్లా ఫస్ట్ ర్యాంక్ రావడం, స్టేట్ 12th rank రావడంతో ఆ నమ్మకం నాలో నన్ను ఇంకా ముందుకు ఇంకేం సాధించాలని ఒక నమ్మకంతో నేను గ్రూప్ డిగ్రీలో ఎందుకు విభిన్నంగా వెళ్ళాను అందరికంటే, ఎందుకంటే తొందరగా డిగ్రీ పూర్తి కావాలి.
హ్మ్.
నేను ఒకవేళ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుని ఉంటే డిగ్రీ ఏమైనా బ్యాక్ లాగాయి.
హ్మ్.
డిగ్రీలో మ్యాథ్స్లో నాకు 70 మొత్తం 300/300 వచ్చింది నాకు. సో ఆ ఉద్దేశంతో మ్యాథ్స్ని వదిలిపెట్టుకోవాల్సుకోలేదు.
హ్మ్.
సో హిస్టరీ పాలిటీ తీసుకొని డిగ్రీ పూర్తి చేశాను. నేను డిగ్రీ పూర్తి చేసిన మరో సంవత్సరమే, అదే సంవత్సరం నాకు పూర్తయిన సర్టిఫికేట్ వచ్చిన సంవత్సరమే గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది.
హ్మ్.
అంటే నా ప్లాన్, నేను అనుకున్న ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అయింది.
ఓకే. ఓకే. అంటే మీరు డిగ్రీలో ఏదైతే హిస్టరీ, పొలిటికల్ సైన్స్ చదువుకున్నారో, మ్యాథమెటిక్స్ చదువుకున్నారో, ఇవి గ్రూప్ 2 కూడా మీకు చాలా వరకు పనికొచ్చినాయి అనుకుంటా.
అంటే ఉంటాయని నాకు తెలుసు, హిస్టరీ పాలిటీ ఉంటుందని తెలుసు.
హ్మ్.
ఎఫ్పిఎస్సీలో అప్పుడు నేను చూసేవాడిని పేపర్లో. ఆ పేపర్లో చూసి నాకు హిస్టరీ పాలిటీ నేను ఎక్కువ ఎఫ్పిఎస్సీ పేపర్ని అటెంప్ట్ చేశాను బిఫోర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎగ్జామ్ ఆ సంవత్సరం 2009లో జరిగిన గ్రూప్ 2 పేపర్ తీసుకుని నేను అటెంప్ట్ చేశాను.
హ్మ్.
అందులో నేను ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను. సో నాకు ఆ నమ్మకం వచ్చింది, నేను చేయగలను నమ్మకం వచ్చి నేను ఏం చేశానంటే అప్పుడే డిగ్రీ నేను
సార్ ఇప్పుడు మీరు గ్రూప్ 2 అనేది ఎన్ని రోజులు ప్రిపరేషన్ టైం పట్టింది? మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు?
నాకు 11లో నా డిగ్రీ పూర్తయింది.
హ్మ్.
2008 to 11లో నేను ఓపెన్ డిగ్రీ పూర్తి చేశాను. 11లో నా డిగ్రీ పూర్తి అవ్వగానే 11 డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది.
హ్మ్.
11 డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. 12లో జూలైలో ఎగ్జామ్.
హ్మ్.
జస్ట్ 6 months gap ఉంది. నేను నా జాబ్కు అప్పుడు నా జాబ్కి లీవ్ పెట్టేశాను.
హ్మ్.
లెటర్ నా జాబులు అప్పుడు అప్రెంటిస్షిప్లో ఉన్నాను. ఆ టీచర్ జాబ్ నేను లీవ్ పెట్టేశాను. వెంటనే జనవరిలో 6 నెలల కాలం ఉంది. 6 నెలల కాలాన్ని సద్వినియోగం చేసుకున్నాను. ఎందుకు నాకు 6 నెలల కాలం సరిపోయింది అంటే నేను ప్రీవియస్గా టీటీసీ కానీ డిఎస్సి కానీ చదివిన ఆ జ్ఞానం, ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ వల్ల నేను ఈ గ్రూప్ 2ను చాలా తొందరగా గ్రాస్ప్ చేసుకొని 6 నెలల కాలాన్ని తొందరగా, అంటే చాలామంది ఫస్ట్ టైం రాస్తున్నావు నువ్వు ఈ గ్రూప్ 2 నీకేం వస్తుంది అని చాలామంది అడిగారు.
హ్మ్. తొందరగానే మీరు హ్మ్.
నువ్వు ఎందుకు రాస్తున్నావు, అలా పోస్టులు లేవు, నీకు అవసరమా, నీకు జాబ్ వచ్చింది కదా, ఈ గ్రూప్ 2 అవసరమా నీకు అని నన్ను హేళన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకి సమాధానంగా నేను గ్రూప్ 2లో జాబ్ కొట్టే చూపించాను.
హ్మ్. ఓకే.
నోటిఫికేషన్ వచ్చిన రోజు చూసాను పోస్టుల ప్రకారం ఏంటంటే ఏసీటీఓ అనేది బీసీబీలో ఒకటే ఉంటుంది, ఓపెన్లో ఒకటే ఉంది. రెండు పోస్టులకి ఎలిజిబుల్, అప్పుడు రెండు పోస్టులు ఎలిజిబుల్ యాక్చువల్గా ఏసీటీఓ పోస్టుకు.
హ్మ్. 2 పోస్టులే ఉన్నాయి. ఓకే. ఓకే.
అదర్ పోస్టులు ఉన్నాయి కానీ అప్పుడు చాలా తక్కువ ఉండే. ఆ నోటిఫికేషన్ ఓన్లీ 64 పోస్టులతో వెలువడింది, అంతే 64 పోస్టులతో వెలువడింది.
హ్మ్. హ్మ్.
తర్వాత నోటిఫికేషన్ అంటే ఎగ్జామ్ పూర్తయ్యే తర్వాత మళ్ళీ ఒక 50-60 పోస్టులు కలిసాయి, 120 పోస్టులు వచ్చాయి.
హ్మ్.
బట్ నేను అప్పుడు గ్రూప్ 2లో జోన్ మన వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్ జోన్ 5 ఉండే అప్పుడు ఆ జోన్లో నేను టాపర్, జోన్ థర్డ్ టాపర్గా రావడం జరిగింది.
ఉమ్మడి జోన్. ఓకే.
ఏసీటీఓగా రిక్రూట్మెంట్ అయ్యి ఇప్పుడు డీసీటీఓగా కరీంనగర్లోనే డ్యూటీ చేస్తున్నాను.